Hello friends, chicken gravy simple ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దానికోసం 3 టొమాటోస్ తీసుకున్నాను, 2 ఆనియన్స్ తీసుకున్నాను. పెద్దవైతే 2 తీసుకుంటే సరిపోద్ది టొమాటో. ఆనియన్స్ కూడా అంతే, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 యాడ్ చేసుకోండి. అంతే, బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి అలాగే సంగట్లోకి వేడివేడి రైస్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే గరం మసాలా తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక 75% కుక్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా అలా అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేయాలి. తర్వాత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పైకి వచ్చేంత వరకు అలా ఉడికించుకుంటేనే ముక్క అనేది బాగా ఉడుకుద్ది. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అదేనండి, అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెష్గా అప్పటికప్పుడు. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మిక్స్ చేసి మళ్ళీ ఒక 5 to 10 minutes మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేయాలి. నేను కొంచెం టొమాటోస్ ఆనియన్స్ ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం. అలాగే కారం, ధనియాల పొడి ఒక స్పూనే యాడ్ చేసుకున్నాను. అంతే, ఫైనల్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ నేను ముందే ముక్కల్లో యాడ్ చేసా కాబట్టి లైట్గా యాడ్ చేసుకున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కూడా యాడ్ చేసుకోకండి. ఇలా చేసుకుంటే సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా గరం మసాలా పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే, మంట పెద్దగా పెడితే మాడిపోద్ది. అంతే, ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి. సంగట్లోకి అలాగే గారెల్లోకి ఎంతో బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకో.